కాన్వాయ్ని వాళ్ళ సిబ్బంది పోలీస్ బలగాలతోటి టోటల్గా తోసేసుకుంటే వెళ్ళిపోయాడు. జవాబు చెప్పలేనటువంటి పరిస్థితి ఏర్పడ్డది సార్. తర్వాత కూడా ఒక 2-3 వేల మందితోటి కూడా బాధిత ఉత్తర భాగానికి సంబంధించిన రైతాంగం అంతా కూడా ఇందిరా పార్క్లో ధర్నా చౌకాడ కూడా ధర్నా చేశాం సార్. సార్ జగదీశ్వర్ రెడ్డి గారు కూడా సార్ అటెండ్ అయ్యారు. అన్ని పక్షాల ఆధ్వర్యంలో చేశాం సార్. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఎక్కడ స్పందించలేదు. అలాగే మునుగోడు శాసనసభ్యులైనటువంటి మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కూడా చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ తాని కూడా పోయారు సార్. వారు కూడా ఎక్కడ స్పందించినటువంటి పరిస్థితి లేదు సార్. అలాగే మేము ఎన్నిసార్లు మొత్తుకున్నప్పటికి కూడా ఎవరు స్పందిస్తలేరు. రాత్రికి రాత్రే డ్రోన్ల ద్వారా సర్వే చేస్తూ ఉన్నారు, శాటిలైట్ల ద్వారా సర్వే చేస్తూ ఉన్నారు, పోలీస్ బందోబస్తు ద్వారా కూడా సర్వేలు నిర్వహించి మేము భూసేకరణ చేసినామని వారు చెప్పుకుంటున్నారు సార్. అసలు ఎక్కడ కూడా రైతాంగంలో 100%లో ఒక 20% కూడా భూసేకరణ జరగలేదు. సెంట్రల్కు మాత్రం వాళ్ళు 90% భూసేకరణ జరిగింది, మాకు త్రిబుల్ ఆర్లకు అనుమతి ఇవ్వండి అని మాత్రం అక్కడ ఎత్తున్నారు సార్. వాస్తవం ఇక్కడ.